సితార చేసిన పనికి ఇప్పుడే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట సాయి పల్లవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి సాయి పల్లవి ఇంతలా షాక్ ఇస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇంతకీ సితార ఏం చేసిందనే విషయానికి వస్తే, నిజంగా సితార విషయానికి గురించి మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా ఏమేమి పరిచయం ఏమి అక్కర్లేదు. తాను మరి ఎంత మంచి వ్యక్తిత్వం కలిగిందో, సేవాభావాలతో కలిగిన సితార పలు బ్రాండ్ అంబాసిడర్లుగా చేస్తున్న విషయం తెలిసిందే. జ్యువెలరీ యాడ్స్, క్లాత్ యాడ్స్ అన్నీ కూడా మరి తండ్రిని మించి కూడా చేస్తుంది. త్వరలోనే మరొక యాడ్తో సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాబోతుందనే వార్తలు కూడా వినిపించాయి. ఇంకా సితార విషయానికి వస్తే, సితార అంటే సాయి పల్లవికి చాలా చాలా ఇష్టమట. సాయి పల్లవి ఎప్పుడైతే మరి సితార విషయంలో ఇలా మాట్లాడుతుందో అప్పటి నుంచి కూడా వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. అయితే ఉండడం దూరమే అయినా సరే సితార చాలా అద్భుతంగా డ్యాన్స్ చేస్తుంది. ఇలా పలు బ్రాండ్ అంబాసిడర్లుగా చేయడం కూడా, యాడ్స్ చేయడం కూడా అతి తక్కువ టైంలోనే ఇలాంటివి చేయడం నాకైతే సంతోషంగా అనిపించింది. ఇప్పటి నుంచి తన కాళ్ళపై తాను నిలబడడం చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా సితార ఎవరు అందుకోలేనంత ఎత్తుగా ఎదగాలి, తన భవిష్యత్తు ఇంకా చాలా చాలా బాగుండాలి అని చెప్పి మాట్లాడుకొస్తూ మరి తాను చేసిన ఈ పనికి ఖచ్చితంగా సితారను కలిసి రావాలి అని చెప్పి రీసెంట్గా మరి సితారను కలవడానికి వారి ఇంటికి వెళ్ళినట్లుగా తెలుస్తుంది సాయి పల్లవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.